మన దేశం ఎందుకు వెనబడిపోతుంది? మతం తప్ప ఇంకొకటి లేదు, కులం తప్ప ఇంకొకటి లేదు ఈ దేశంలో. అలాంటి పరిస్థితుల్లోనికి మనం దిగజారిపోకుండా ఉండాలి అంటే మంచి మనసుతో ప్రజలందరికీ మంచి చేసే నాయకుడిని ఎన్నుకోండి. ప్రజలందరికీ మంచి చేసే నాయకుడు ఓటేయండి, గెలిపించండి. అందరినీ సమానంగా తన కుటుంబంగా చూసుకునే నాయకుడు ఓటేయాలి. అవును, అదే బైబిల్లో దేవుడు చెప్పాడు, అదే యేసుప్రభు నేర్పించాడు ఒక నాయకుడుగా. ఆయనకి ఏ విభేదం లేదు, ఆయనకి ఏ పక్షపాతం లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతీయ తత్వం లేదు యేసుక్రీస్తుకి. అలాగని పరలోకమందున్న దేవునికి భూమి మీద ఉన్న సర్వ జనులను సకల జనులను చల్లగా కాపాడుతున్నాడే, ఆయనకి మత సంబంధమైన పిచ్చుందా? అలాగైతే క్రైస్తవ దేశాలు డెవలప్ అవ్వాలి, ఇస్లాం దేశాలను తగలడిపోవాలి. అవునా? లేదే. అందరినీ నమ్మినా నమ్మకపోయినా చల్లగా చూస్తూ అందరి మీద తన వర్షాన్ని కురిపిస్తున్న ప్రేమ కలిగిన తండ్రి, అది నేర్పించింది బైబిల్. అలాంటి సమానత్వాన్ని నేర్చుకున్నవాడు దేశాన్ని బాగు చేయగలడు, ప్రపంచాన్ని బాగు చేయగలడు, అందరికీ సమానంగా తగిన సహాయాన్ని అందించగలడు. అలాంటి నాయకుడుగా, అలాంటి లక్షణాలు కలిగిన వాడుగా ఉండాలి, పక్షపాత బుద్ధితో కాదు. వీడు నా కులపోడని, వీడు నా మతపోడని, వీడు నా ప్రాంతపోడని, అలాంటి వాడుంటే దేశానికి కీడు చేటండి. కనుక మతతత్వ పార్టీలకు బుద్ధి చెప్పాలి అంటే ఇందాక నేను చెప్పిన సలహా నిజంగా ప్రతి క్రైస్తవుడు బా పాటించగలిగితే ఖచ్చితంగా అనుకున్నది సాధించగలరు అని బైబిల్ చెప్పిన నిజం మీరు నమ్మాలి.